రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, కేసీఆర్ కేసు ఇంకొకటి ఉంది, అది ఎస్ఐబి డిఎస్పి ప్రణీత్ రావు గురించి. అండ్ ఆయన ఏం చేశారంటే ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్, అలాగే కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ కాలబెట్టారని చెప్పేసి రీసెంట్గా ఒక వార్త కూడా వచ్చింది. అది ఇప్పుడు ఆయనని కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది అంటున్నారు. ఈ పూర్తి వివరాలు ఏంటి సార్?
మనకి పోలీసు వ్యవస్థలో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఎప్పుడైనా కూడా. ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ పేరు ఎస్ఐబి. ఇక్కడ ఎస్ఐబి అంటే special branch of intelligence. So special intelligence branch S I B. ఇది క్రియేట్ చేసింది వ్యాస్ టైంలో క్రియేట్ చేశారు. ఆయన రెండు ఇంపార్టెంట్ పోలీస్ డిపార్ట్మెంట్స్ క్రియేట్ చేశారు, స్పెషల్ డిపార్ట్మెంట్స్ ఇవి రెండు కూడా. ఒకటేమో ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో, రెండోదేమో గ్రే హౌండ్స్. గ్రే హౌండ్స్ ఏమో గ్రౌండ్లో నక్సలైట్లకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఎస్ఐబి కూడా బిగినింగ్లో నక్సలైట్లకు వ్యతిరేకంగానే అది ఏర్పడింది. ఆ తర్వాత నక్సలైట్ మూమెంట్ పోయింది కాబట్టి ఇంకా వివిధ స్టేట్లో వివిధ అంశాల మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని గవర్నమెంట్ ఎప్పటికప్పుడు సమీకరిస్తూ ఉంటుంది. తమ పథకాలకు సంబంధించి ఏమనుకుంటున్నారు కావచ్చు, తమ ప్రత్యర్థుల మీద నిఘా పెట్టడం కావచ్చు. ఇవి జనరల్గా గవర్నమెంట్స్ ఏం చేస్తుంటాయంటే తమ ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో అపోజిషన్ పార్టీస్ వాళ్ళ లీడర్స్ మీద నిఘా పెడతారు. ఈ నిఘాలో ఇప్పుడు ఏమైందంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఈజీ అయిపోయింది. ఇంతకు మామూలుగానే మనమే ఫోన్ ట్యాప్, నేను నీ ఫోన్ ట్యాప్ చేయాలనుకుంటే పదివేలు సంవత్సరానికి కట్టేసి ఒక ఆ ఫోన్ ట్యాప్కి జరిగే చేసే ఒక యాప్లో నేను రిజిస్టర్ అయితే ఆ తర్వాత నీ ఫోన్ తీసుకొని నేను నీ ఫోన్లో నేను ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేస్తే అది హిడెన్ మోడ్లో ఉంటుంది, నీకు తెలియదు, నీ ఫోన్లో ఉన్నట్టు కూడా నీకు తెలియదు. దాని తర్వాత నుంచి నా ఫోన్లో కానీ నా ల్యాప్టాప్లో కానీ వాళ్ళ సైట్లోకి వెళ్తే నాకు డాష్ బోర్డ్ ఇచ్చేస్తారు సపరేట్గా. ఆ డాష్ బోర్డ్లో నువ్వు కాల్స్ కానీ నీ మెసేజెస్ కానీ సరౌండ్ సౌండ్ అంటారు, ఇప్పుడు మనం మాట్లాడుకునేదంతా కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది. అట్లాగే రిమోట్లో ఆ డాష్ బోర్డ్ నుంచే నేను ఫోటోలు తీయాలనుకున్నప్పుడు నీ సెల్ ఫోన్ నుంచి ఫోటోలు తీయచ్చు, నీకు తెలియకుండా వీడియో తీయచ్చు, రికార్డ్ చేయమంటే రికార్డ్ చేస్తుంది. తర్వాత నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు మొత్తం మ్యాప్ అంతా వస్తుంది, లొకేషన్ అంతా వస్తుంది. ఇన్ని రకాలుగా మామూలు మన మామూలు వాళ్ళు ఎవరైనా చేయొచ్చు ఇవాళ. కాకపోతే ఏంటంటే ఫిజికల్గా ఫోన్ తీసుకొని వేయాలి. ఇక్కడ ఉండే ఒకే ఒక డిసడ్వాంటేజ్ అంటే తెలిసిన వాళ్ళు ఫోన్లే చేయగలరు. ఆ తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళు ఈ మధ్య ఫేస్ ఫేషియల్ ఇది పెట్టి ఉన్న ఐడెంటిఫికేషన్ పెట్టారు, ఇవన్నీ ఉన్నాయి. అది కొద్దిగా డిఫికల్ట్ అవుతుంది. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇవే అవసరం లేదు, గవర్నమెంట్ ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఎవరిదైనా ఫోన్ నెంబర్ తెలిస్తే ఆ ఫోన్ నెంబర్లోకి నేను చెప్పినవన్నీ కూడా చేసేయచ్చు. ఇది బేసిక్గా ఇజ్రాయెల్ సప్లై చేస్తుంది. దాదాపు ఇది కాస్ట్ కూడా రెండు వందలు మూడు వందల కోట్లు ఉంటుంది అన్నమాట. సో అంత పెద్ద అంత పెట్టి ఎందుకు కొంటారు వీళ్ళంటే ప్రత్యర్థుల్ని ట్రాప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మోడీ మీద కూడా ఇది ఆరోపణలు వచ్చాయి, పెగాసస్ అనే సాఫ్ట్వేర్ చేశారు. ఈ పెగాసస్ ఇలాంటిది అనమాట. అంటే దాంట్లో ఏం చేస్తారంటే రకరకాలు ఉన్నాయి దాంట్లో. ఒకటేమో ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, దాంట్లో ఫోన్ నెంబర్ కొడితే ఆ ఫోన్ నెంబర్ని ట్రేస్ చేయడం మొదలు పెడుతుంది. అంటే ఇదే ఏం చేస్తుందంటే ఒక మిస్డ్ కాల్ లాంటిది లేదా ఒక హిడెన్ మెసేజ్ లాంటిది మన ఫోన్కి వస్తుంది. మనకు ఆ మిస్డ్ కాల్ వచ్చినట్టు కూడా మనకు తెలియదు. ఆ మిస్డ్ కాల్ ద్వారా మనం మన దీన్ని మన ఫోన్లో సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయిపోతుంది. ఇన్స్టాల్ అయిపోయినాక నేను ఇప్పుడు చెప్పిన ఫీచర్స్ అన్నీ దాంట్లో కూడా ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ కేసీఆర్ కూడా ఇజ్రాయెల్ నుంచి కొన్నాడు, అక్కడ చంద్రబాబు ఇజ్రాయెల్ నుంచి కొన్నారు, ఇజ్రాయెల్ సప్లై అనమాట దీంట్లో. సో ఇజ్రాయెల్ దగ్గర నుంచి కొన్నాక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగ ఎవరు phone number, Revanth Reddy phone number పట్టుకోవడం ఎంతసేపు, సో అలాగా ఫోన్లు పెట్టుకొని వాళ్ళ ఫోన్లు ట్రాప్ చేయడం. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ వ్యూహాలు ఏంటి, వాళ్ళకి ఎవరెవరితో ఏం సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఏంటి, ఇవన్నీ నువ్వు పెద్ద నిఘా పెట్టకుండా డైరెక్ట్గా అప్రోచ్ కదా. ఆయన ఎవరితో మాట్లాడినా అది నీకు ఆ వాయిస్ రికార్డు వచ్చేస్తుంది, వీడియో కావాలంటే వీడియో తీయచ్చు. అట్లాగే ఫోన్లు మెసేజ్లు మొత్తం ఇంకా ఫోన్ ఉపయోగించి ఏం చేసినా వచ్చేస్తుంది. సో ఇది ఈ టెక్నాలజీ ఉపయోగించి కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ఎస్ఐబి వాళ్ళు revanth reddy మీద, ఇంకొందరు కాంగ్రెస్ ప్రముఖుల మీద, బీజేపీ వాళ్ళ మీద నిఘా పెట్టారనేది ఆరోపణ. ఇది గతంలో revanth reddy అధికారంలోకి రాకముందు నుంచి కూడా కాంగ్రెస్ నాయకులు revanth reddy ఆరోపిస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు మాకు, మా అధికారంలో మేము అధికారంలోకి వస్తే దీని మీద విచారణ జరిపిస్తామని కూడా వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా అక్కడ జగన్కి సంబంధించి ఇదే అంటున్నారు. అక్కడ ఎస్ఐబి వాళ్ళు కూడా భయపడుతున్నారని ఈరోజు కూడా వార్త వచ్చింది, ఎక్కడ రేపు కొంప మునుగుతుందో అని. సో ఎందుకంటే వీళ్ళేమో అధికారంలో ఉన్నప్పుడు సీఎం చెప్తే ఎస్ఐబి అనేది చేయక తప్పదు, చేసిన తర్వాత ఇప్పుడేమో అది ఇల్లీగల్ అవుతుంది. ఫోన్ ట్యాపింగ్ అనేది మన దేశంలో illegal, unless home department permission తీసుకొని చేయాలి, లేకపోతే ఇల్లీగల్ అది. అంటే ఎవరి మీద చేయొచ్చు అంటే టెర్రరిస్టుల మీద కావచ్చు, నక్సలైట్ నాయకుల మీద కావచ్చు, ఏదేమైనా దేశ భద్రతకు, ఇంటెగ్రిటీకి, సెక్యూరిటీకి ముప్పు ఈ వ్యక్తుల వల్ల అనుకుంటే అది పర్మిషన్ తీసుకొని ఆ వ్యక్తులు ఫోన్ ట్యాపింగ్ చేయాలి. కానీ జనరల్గా ఎవరు కూడా పర్మిషన్ తీసుకోరు. నచ్చిన వాళ్ళ ఇది ఈ మధ్య ప్రైవేట్ వ్యక్తులు కూడా పోలీసులను పట్టుకొని చేయించుకుంటున్నారు ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఈజీ అయిపోయింది, నేను ఇందాక చెప్పినట్టుగా టెక్నాలజీ ఈజీ అయిపోయింది కాబట్టి. యాక్చువల్గా ఏ రకమైన ఫోన్ ట్యాపింగ్ అయినా నేరం లీగల్గా.
ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో కూడా నేరం. అందుకని వాడు ఏం చేస్తున్నాడంటే చైల్డ్ మానిటర్ని పెట్టుకుంటున్నాడు. అంటే మేము చైల్డ్ మానిటర్ అనేది చల్తా హై, మన చైల్డే కాబట్టి మనం చైల్డ్ని మానిటర్ చేయొచ్చు. అందుకని ఆ రూపంలో తనకి ఇబ్బంది లేకుండా నేను చెప్పిన ఈ స్పై యాప్స్ అనేవి మేము చైల్డ్ మానిటరింగ్ చేస్తున్నాము, లీగల్గా మీరు జాగ్రత్తగా ఉండండి అని మనకే అప్పగిచ్చేస్తున్నాయి బాధ్యతని. సో అలాగా ఇప్పుడు ఈ ప్రణీత్ అనే ఆయన దీంట్లో ఇరుక్కున్నాడు. ప్రణీత్ రావు ఆయన ఆయన డిఎస్పి ఎస్ఐబిలో తను తనకు అప్పగించారు ఈ ఫోన్ ట్యాపింగ్ బాధ్యతల్ని కేసీఆర్ ఉన్నప్పుడు. సో ఈ ఈయన ఏం చేశాడంటే డిసెంబర్ నాలుగున అంటే ఎలక్షన్లో జరిగిన తర్వాత ఈ సి సిడి హెచ్డి అంటే హార్డ్ డిస్క్లు ఉంటాయి కదా, ఈ హార్డ్ డిస్క్లో ఈ నేను చెప్పిన ఇప్పుడు డేటా అంతా పెట్టాలి కదా, ఆ డేటా అంతా హార్డ్ డిస్క్లో నలభై రెండు హార్డ్ డిస్క్లో పెట్టారు. అక్కడ లాగర్ రూమ్ ఉంటుంది, ఆ లాగర్ రూమ్లో ఇవన్నీ ఉంటాయి. ఆ నలభై రెండు వీటిని ఈయన ఇంటికి తీసుకెళ్ళిపోయి వాటిని ధ్వంసం చేశాడు. మరి తగలబెట్టాడా వాటిని ఏం చేశాడో తెలియదు. ఎందుకంటే ఫిజికల్గా అవి దొరికితే డేటాని డిలీట్ చేసినా మళ్ళీ రిట్రీవ్ చేయొచ్చు కాబట్టి కంప్లీట్గా వాటిని ధ్వంసం చేసినాడని చెప్తున్నారు. అట్లాగే పదహారు వందల పది పేజీల ఈ ఈ మొత్తం ఈ లిస్టు ఏమేమి ఉంది అవన్నీ కూడా ఆయన టైప్ చేస్తారు. సో ఇదంతా కూడా ఆయన తగలబెట్టేశాడు ఇంటికి తీసుకెళ్ళి అనేది ఆరోపణ అనమాట. దీని మీద అడిషనల్ ఎస్పీ డి రమేష్ ఎస్ఐబిలోను అడిషనల్ ఎస్పీ రిపోర్ట్ ఇచ్చాడు. దీని మీద ఇప్పటి వరకు వీళ్ళు విచారణ జరిపి ఇతన్ని నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం సిరిసిల్లలో అరెస్ట్ చేశారు. నైట్ వాళ్ళ ఇంట్లో ఇంటి దగ్గరే. మొన్నటి వరకు ఆయన తప్పించుకొని యూజీకి వెళ్ళాడు, రహస్యంగా తిరుగుతున్నాడు అని చెప్పారు. మొత్తానికి ఆయన పట్టుకోగలిగారు. ఈ ఇంకోటి ఏంటంటే ఈయన మీద ఆరోపణ, ఈయనకి యాక్సిలరేటెడ్ ప్రమోషన్ కూడా వచ్చిందని. యాక్సిలరేటెడ్ ప్రమోషన్ అంటే రెగ్యులర్ కోర్సులో వచ్చే ప్రమోషన్ కాకుండా కొన్నిసార్లు ప్రత్యేకంగా స్పీడప్ చేసి ఇస్తారు. అది ఎప్పుడు ఇస్తారంటే జనరల్గా ఇచ్చేది నక్సలైట్లని గట్టిగా వాళ్ళని పట్టుకోవడం కానీ వాళ్ళని చంపడంలో చురుగ్గా ఉంటే అలాంటి ఆఫీసర్లకి యాక్సిలరేటెడ్ ప్రమోషన్ అనే పేరుతో ఇస్తారు. ఈయన అటువంటి ఏమీ లేకుండా కూడా ఈయన తెచ్చుకోగలిగాడు యాక్సిలరేటెడ్. అంటే దీంట్లో ఏంటంటే ఏదో ఒక కారణం చూపించి ఇచ్చేస్తారనమాట. అది కూడా ఇప్పుడు విచారణకు వచ్చింది. సో ఈయన ఆ ఎస్ఓటి లాకర్ రూమ్ అంటే స్పెషల్ ఆపరేటింగ్ టీము లాకర్ రూమ్లో ఉన్న వీటిని ధ్వంసం చేయడం కావచ్చు, ఇవన్నీ వచ్చింది. ఆయన పట్టుకొచ్చారు, పంజగుట్ట పోలీసులు పట్టుకొచ్చి వాళ్ళు ఇప్పుడు కోర్టుకు పెట్టే అవకాశం ఉంది. ఈరోజు రాత్రి అంతా కూడా ఆయన విచారించారని చెప్తున్నారు. నాకు తెలిసి కోర్టుకు తీసుకొని ఆయన మళ్ళీ అంటే కోర్టు పర్మిషన్తో కస్టడీకి తీసుకొని ఆయన ఇంకా డీటెయిల్గా విచారించే అవకాశం ఉంది. అసలు ఎవరి ఫోన్లు ట్రాప్ చేశాడు ఈయన, ఎంత ఉంది, ఏమేమి తెలిసాయి దాంట్లో నుంచి, ఇవన్నీ కూడా విచారించే అవకాశం ఉంది. దీన్ని సిఐడికి అప్పగిస్తారని కూడా అంటున్నారు. ఎందుకంటే ఇది స్పెషల్గా డీల్ చేయాల్సి ఉంది. నేను ఇందాక కూడా చెప్పినట్టుగా revanth reddy కూడా జగన్ అడుగుజాడల్లో నడుస్తున్నట్టున్నాడు. కేసీఆర్ సంబంధించిన అనేక కుంభకోణాలను బయటికి తీసి కేసీఆర్ మీద వరుసగా కేసులు పెట్టుకుంటూ పోయే, అంటే ఒక దాంట్లో బెయిల్ వస్తే ఇంకొక కేసు, ఒక దాంట్లో బెయిల్ వస్తే ఇంకొకటి, ఇది గ్రౌండ్ ప్రిపరేషన్ అనేది జరుగుతుంది. జగన్ కూడా అలా చేసుకుంటూ వచ్చి ఎలక్షన్ ముందు అరెస్ట్ చేశాడు. మేబీ revanth reddy దాని నుంచి గుణపాఠం తీసుకొని చాలా ముందు ఇప్పుడే నుంచే అరెస్ట్ చేసి లోపలేసేస్తే బీఆర్ఎస్ బలహీన పడిపోతుంది అనేది రేవంత్ రెడ్డికి ఉన్న అండర్స్టాండింగ్ అని అనుకోవచ్చు. సో ఆ రకంగా ఇప్పుడు ప్రణీత్ రావుని అరెస్ట్ చేయడం వల్ల నెక్స్ట్ అది కేసీఆర్, ఎందుకంటే ఈయనకి ఎవరు చెప్పారు, కేసీఆర్ చెప్పాడా, కేటీఆర్ చెప్పారా, రావాలి కదా బయటికి. సో అది వచ్చినప్పుడు ఇంక వాళ్ళ మీద కేసు పెడతారు.